అహ్మదాబాద్ విమాన ఘటన యావత్ భారతదేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటనలో విమానంలో ప్రయాణించిన అందరూ చనిపోగా ఒకే ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అతనే సీట్ నంబర్ 11Aలో కూర్చున్న విశ్వాస్ కుమార్ రమేష్. ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నారు. అయితే విశ్వాస్ కుమార్ బ్రతికి బయటపడటం ఆయన అదృష్టమని, సీట్ నంబర్ 11Aలో కూర్చున్నందుకే లక్కీగా అతను ప్రాణాలతో బయటపడ్డాడని అంతా భావిస్తున్నారు. అయితే విశ్వాస్ కుమార్ లాగే మరో వ్యక్తి కూడా ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాడు. అది కూడా సేమ్ సీట్ నెంబర్ 11Aనే. అయితే ఇది థాయిలాండ్లో జరిగింది. అచ్చం అహ్మదాబాద్ ఘటనలాగానే ఈ ప్రమాదం కూడా జరిగింది. ఆ విమాన ప్రమాదంలో కూడా విశ్వాస్ కుమార్ లాగే సీట్ నెంబర్ 11Aలో కూర్చున్న ఓ వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. అతనే థాయ్ గాయకుడు రువాంగ్సాక్ జేమ్స్ లోయి చుసాక్. 1998లో థాయ్ ఎయిర్వేస్ విమాన ప్రమాదం నుంచి రువాంగ్సాక్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ విమాన ప్రమాద సమయంలో విశ్వాస్ కుమార్ లాగే రువాంగ్సాక్ జేమ్స్ కూడా సీట్ నెంబర్ 11Aలోనే కూర్చున్నాడు. 1998 డిసెంబర్లో రువాంగ్సాక్ లోయి చుసాక్ థాయ్ ఎయిర్వేస్ ఫ్లైట్ TG 261లో సురత్ థానీ వెళ్లాడు. ఆ సమయంలో విమానం సడన్గా ప్రమాదానికి గురై ఓ చెరువులో క్రాష్ అయింది. ఆ ప్రమాదంలో 146 మంది చనిపోయారు. కానీ 45 మంది బ్రతికారు. అందులో రువాంగ్సాక్ ఒకరు. విమాన ప్రమాద సమయంలో ఆయన కూర్చున్న సీటు కూడా 11Aనే. అంటే విశ్వాస్ కుమార్ లాగే రువాంగ్సాక్ కూడా సీట్ నెంబర్ 11Aలో కూర్చొని సేఫ్గా బయటపడ్డాడన్నమాట. అహ్మదాబాద్ విమాన ఘటనలో అచ్చం తనకులాగే విశ్వాస్ కుమార్ రమేష్ కూడా 11A సీట్లో కూర్చొని ప్రాణాలకు బయటపడటం తనను షాక్కు గురిచేసిందన్నారు రువాంగ్సాక్. తనలాగే సీట్ నెంబర్ 11Aలో కూర్చున్న విశ్వాస్ కుమార్ ప్రాణాలతో బయటపడటం సంతోషంగా ఉందని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. విశ్వాస్ కుమార్ లాగే తను కూడా విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన ఆనాటి ఘటనను గుర్తు చేసుకుంటూ తన ఫేస్బుక్లో రువాంగ్సాక్ ఓ పోస్టును పోస్ట్ చేశాడు. ఆ విమాన ప్రమాదం తర్వాత 10 సంవత్సరాల పాటు తాను విమానంలో ప్రయాణించడం చాలా కష్టంగా అనిపించేదని చెప్పాడు. ఎయిర్ సర్క్యులేషన్ సరిగ్గానే ఉన్నా కూడా ఊపిరి పట్టడం కష్టంగా అనిపించేదని తను పడుతున్న ఆరోగ్య సమస్యలను గుర్తు చేసుకున్నాడు. చాలా కాలం తను ఎవరితోనూ మాట్లాడకుండా అభద్రతాభావంతో ఉన్నానని చెప్పాడు. ఇప్పటికీ ఆ శబ్దాలు, వాసనలు, విమానం పడిపోయిన చెరువునీటి రుచి కూడా గుర్తుందని, చాలా కాలం పాటు ఆ ఫీలింగ్స్ అన్నీ లోపలే దాచుకున్నానని తను పడుతున్న బాధలను తన ఫేస్బుక్ పోస్టులో చెప్పుకొచ్చాడు. అయితే ప్రస్తుతం అందరూ రెండు ప్రాణాలను కాపాడిన 11A seat గురించే మాట్లాడుతున్నారు. అసలు విమానంలో 11A seat ఎక్కడుంటుంది, ఆ సీటుకు ఉన్న సౌలభ్యం ఏమిటి అన్నది తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే విమానాల్లో తరచూ ప్రయాణించేవారు సీట్ నంబర్ 11A గురించి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. విమానంలో సీట్ నంబర్ 11Aపై ప్రయాణికులు ఎక్కువగా ఫిర్యాదు చేస్తారని తెలుస్తోంది. 11A middle క్యాబిన్లో ఉంటుంది కాబట్టి ప్రయాణికులు విమానం దిగేందుకు ఎక్కువసేపు వేచి ఉండాలనే ఫిర్యాదు ఉంది. చాలా విమానాల్లో, ముఖ్యంగా బోయింగ్ 737 లాంటి వాటిల్లో 11A seat window ఉండదని, ఇంటర్నల్ వైరింగ్, ఎయిర్ డక్ట్స్ లేదా డిజైన్లో ఉండే మార్పుల వల్ల అక్కడ విండో ఉండదని అంటున్నారు. అయితే మరికొంతమంది ప్రయాణికులు మాత్రం 11A seat తమకు కంఫర్టబుల్ ఉంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ కొన్ని విమానాల్లో మాత్రం 11A అనేది జనరల్గా విండో సీట్. అందుకే విండో పక్కనే ఉన్న 11A seat reserve చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారని విమానయాన సంస్థలు చెప్తున్నాయి. అలాగే 11A seat దగ్గర ఇంజిన్ లేకపోవటం వల్ల సౌండ్ కంపారిటివ్లీ తక్కువగా ఉంటుందని, అలాగే ఈ సీట్ పొజిషన్ వల్ల వింగ్ వ్యూ తప్పుతుందని అభిప్రాయం ఉంది. అంటే 11Aలో కూర్చున్న వారంతా బయట దృశ్యాలు బాగా చూడొచ్చన్నమాట. ముఖ్యంగా సన్ రైజ్, సన్సెట్, క్లౌడ్స్ అన్ని క్లియర్గా కనిపిస్తాయి. అలాగే ఒక్కోసారి ప్లేన్ మోడల్ని బట్టి 11A దగ్గర లెగ్ స్పేస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎకానమీ క్లాస్లో లగ్జరీలా ఉంటుంది. సాధారణంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర సీట్లు ఎక్కువ లెగ్ రూమ్ ఉన్నా కూడా ఆ సీట్లలో కొన్ని నిబంధనలు ఉంటాయి. కానీ 11A seat మాత్రం కంఫర్టబుల్తో పాటు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. విమానంలో తరచూ ప్రయాణించే కొంతమంది ప్రయాణికులు చెప్పే మాట ఏంటంటే 11Aలో కూర్చున్నప్పుడు యాంగ్జైటీ తక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అలాగే ప్లేస్మెంట్ మిడిల్ ఆఫ్ the ప్లేన్లో ఉండటం వల్ల స్మూత్ రైడ్ అనిపిస్తుందని, మధ్యలో బ్యాలెన్స్ పర్ఫెక్ట్ గా ఉంటుందని, అందుకే తాము 11A సీట్ను రిజర్వ్ చేసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం 11A సీట్లో కూర్చొని ప్రాణాలతో బయటపడిన విశ్వాస్ కుమార్, రువాంగ్సాక్ గురించే చర్చ జరుగుతోంది. వీరిద్దరూ 11A సీట్లో కూర్చుని ప్రాణాలతో బయటపడటంతో ప్రస్తుతం 11A seat గురించి చాలా మంది ప్రయాణికుల్లో అభిప్రాయం మారుతోంది. సోషల్ మీడియాలో ఇప్పుడు 11A సీట్ని the miracle seat అని పిలుస్తున్నారు. కొందరైతే విండో కోసం కాదు, తమ అదృష్టం కోసం 11A seat reserve చేయమని విమాన సంస్థలను అడుగుతున్నారని సోషల్ మీడియాలో ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు. సో ఇకపై విమానంలో 11A సీట్లో కూర్చునే ప్రయాణికులనంతా లక్కీ పీపుల్, లక్కీ సీట్ అని పిలుచుకోవాలి.